ఏర్పరచబడిన వంశమా, యెహోవా చేత ఎన్నుకోబడిన వంశమా, రాజులైన యాజక సమూహమా, నీ రారాజును స్తుతించు స్తుతించు.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మా యొక్క కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని యొక్క సన్నిధి, కృప, సమాధానం మీకందరికీ తోడుగా ఉందని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఆ దేవాతి దేవుడు మరి ఒకసారి మనల్ని ఈ విధంగా జ్ఞాపకం చేసుకొని మరి ఒకసారి ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మనల్ని బలపరచబోతున్నాడు ఆయన మాటల ద్వారా. ఆయన మాటల్లోనికి మనం వెళ్లే ముందు ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రములైనా. మీ యొక్క బంగారు పాదములకు లెక్కలేని వందనాలు స్తోత్రములు తండ్రి. మాపై మీరు చూపుచున్న ప్రేమకు నైనా మిక్కిలి మరి తండ్రి ప్రభు ప్రేమకునైనా మేము ఎంతగానో మరి తండ్రి రుణగ్రస్తులమై ఉన్నాం తండ్రి. మీకు వందనాలు స్తోత్రములనైనా. మాతో మీరు మాట్లాడబోతున్నటువంటి మాటలను బట్టి వందనాలు తండ్రి. అయ్యా మమ్మల్ని బలపరచండి తండ్రి. అయ్యా మీ మాటల ద్వారా నేను తండ్రి మమ్మల్ని తృప్తిపరచమని అడుగుచున్నాను తండ్రి. మా జీవితంలో సరిచేయమని అడుగుచున్నాము నైనా తండ్రి. మీ మాటలు మరి తండ్రి ప్రభువ నైనా స్వీకరించేటువంటి హృదయమును ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. వ్యతిరేకపరిచేటువంటి ఆత్మను యేసునామములో కొట్టివేస్తున్నాను నైనా తండ్రి. కృప చూపండి నైనా. మీ యొక్క నైనా ప్రభావమును మరి తండ్రి ప్రభువ వింటున్న ప్రతి ఒక్కరితో ఉంచమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున ప్రార్థించి అడుగుచున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క మా మాటలోనికి వెళ్ళే ముందు చిన్న మాటలు చెప్పుకుందామండి. ఒక జడ్జి ఒక పట్టణంలో ఉన్నాడు. ఆ పట్టణంలో ఒక స్త్రీ ఉందండి. ఆమె ఎన్నో సమస్యలతో ఎంతో ఇబ్బందితో ఏం చేస్తుందంటే ఆ జడ్జి దగ్గరికి వెళ్తుందండి. ఆ జడ్జి దగ్గరికి వెళ్ళి ఆమె యొక్క పరిస్థితిని ఆమె విన్నవించుకుంటుంది, తెలియజేస్తుందండి. సాధారణంగా మనం ఈ కాలంలో కాలంలో మాదిరి మనం చెప్పుకుంటే ఇబ్బంది ఉన్నటువంటి ఆ స్త్రీ ఏం చేసిందంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏం చేశారంటే ఆమె ఆమె యొక్క విన్నపాన్ని, ఆమె యొక్క కేసును ఏం చేశారంటే జడ్జికి పుట్టప్ చేశారు. తర్వాత జడ్జి దగ్గర నుంచి ఎటువంటి సమాచారం ఆమెకు రావడం లేదు. పోలీసు వారిని విచారిస్తే వాళ్ళు అన్నారు, మా జడ్జి జడ్జిని కలవండి మీరు, మీ కేసును మేము కోర్టుకు పుట్టప్ చేశామని చెప్తారండి. చూడండి, ఆమె కనుక్కుంటుంది, విచారిస్తే ఆ జడ్జి ఒక అన్యాయస్తుడైనటువంటి జడ్జి. అతను ఎంతో డబ్బులకు ఆశించేటువంటి వ్యక్తి, మంచిగా మాట్లాడే వ్యక్తి కాదు, ఎవరికి భయపడే వ్యక్తి కాదు, గర్వం ఉన్నటువంటి వ్యక్తి. తనకు కావాల్సింది అతను ఎంతగానో వేధించినా సరే తీసుకున్నటువంటి వ్యక్తి అతను. అన్యాయస్తుడు అంటే కనుక మనం అర్థం చేసుకోవచ్చు, అతను ఒక మంచి వ్యక్తి కాదు, అతని గుణం మంచిగా ఉండదు అని మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఆ స్త్రీ ఏం చేసిందంటే ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్తే అతను చాలా ఇబ్బందిగా మాట్లాడాడు, డబ్బులు ఆశించాడు, ఆమెను ఎన్నో ఇబ్బందులు పెడతాడు. అయినప్పటికీ ఆమె ఏం చేస్తుందంటే మళ్ళీ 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 ఆ జడ్జి దగ్గరికి వెళ్ళింది. జడ్జి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ జడ్జి ఏం చేశాడంటే ఆమెను హేళన చేసి మాట్లాడతాడు. ఆమెను హేళన చేసి మాట్లాడతాడు. ఎందుకంటే అతను ఆమె నుంచి ఆశిస్తూ ఉన్నాడు డబ్బు, ధనము ఆశిస్తూ ఉన్నాడు. ప్లస్ ఇంకా ఏమిటంటే అతను ఎవరికి దేవునికి కానీ భయపడేటువంటి వ్యక్తి కాదు, దేవునికి కానీ భయపడేటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఆమె ఎంతో ఇబ్బంది పడుతుంది. ఎన్నిసార్లు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగినప్పటికీ ఆ సరైనటువంటి రెస్పాన్స్ రావడం లేదు. ఆమె యొక్క కేసు గురించి అతను పట్టించుకోవడం లేదు, ఆమె యొక్క సమస్యను గురించి అతను పట్టించుకోవడం లేదు. బహుశా మీరు కానీ మీ యొక్క ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి మీరు ఎన్నో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్టున్నారు. అందుకే దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి మాట ద్వారా ఈ సమయంలో మాట్లాడబోతున్నాడు. మీరు కూడా మీ యొక్క సమస్యను బట్టి మీ యొక్క అధికారుల దగ్గరికి అయితేనేమి, లేకపోతే మీ యొక్క నాయకుల దగ్గరికి అయితేనేమి, ఒకవేళ మీరే ఎటువంటి కేసులలో ఉన్నట్లయితే మీరు ఒక జడ్జి దగ్గరికి అయితేనేమి, ఒక కోర్టు విషయాలు అయితేనేమి, ఎన్నోసార్లు మీరు తిరుగుతూ ఉంటున్నట్టున్నారు. ఆ స్త్రీ కానీ ఎన్నోసార్లు ఆయన దగ్గరికి తిరుగుతూ ఉంది తిరుగుతూ ఉంది. ఆమెను ఆమె ఆయన ఏ విధంగా గోజాడిందో తెలియదు. మరి ముఖ్యంగా అంతకంటే ముందు దేవుని దగ్గర ఆమె ఎలా గోజాడిందో తెలియదు. కానీ ఆమేన్, హల్లెలూయా, దేవుడు అతని యొక్క మనస్సును మార్చాడు. అతని యొక్క మనస్సును మార్చాడు. అతను ఏం చేశాడంటే ఆమె కేసును టేకప్ చేసేసి ఆమెకు న్యాయం న్యాయం చేస్తాడండి. ఆమెకు న్యాయం చేస్తాడు. మీరు కూడా నేను చెప్తున్నాను చూడండి, దేవుని మాటలు ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని బలపరిచే విధంగా ఉన్నాయి ఈ సమయంలో. మీరు కూడా చూడండి, మీ సమస్యను బట్టి మీరు ఏం చేయ ఏమి మీరు ఎంతో ప్రయాసపడుతున్నట్టున్నారు, ఎంతగానో తిరుగుతూ ఉన్నట్టున్నారు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు ఏం చేయాలంటే దేవుని దగ్గర కూర్చోవాలి, దేవుణ్ణి అడుగు, దేవుని ప్రార్థించు, ప్రార్థించి దేవుని యొక్క సహాయాన్ని నువ్వు అడుగు, ఆయన యొక్క సన్నిధి నీతో వచ్చేలాగిన నువ్వు అడుగు. దేవుడు నిన్ను ఎంతగానో దీవిస్తా దీవిస్తాడు. నువ్వు వెళ్ళే సమయంలోపే ఆమేన్ హల్లెలూయా, నీ యొక్క ప్రతివాదిత, నీ యొక్క సమస్య ఎవరితో ఎవరితో ఉందో ఎవరితో అయితే ఉందో, ఎక్కడైతే నీ సమస్య ఉందో అక్కడ దేవుడు ఆ మెట్టలంటిని సరళము చేస్తాడు ఆయన. ఆమేన్ హల్లెలూయా. ఆ వ్యక్తుల హృదయంలో ఆయన మార్పు కలుగజేస్తాడు. ఆయన మీ మీద వారికి దయ కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది, మీకు న్యాయం చేయాలనుకుంటారు, మీ అవసరాన్ని తీర్చాలనుకుంటారు, మీకు సహాయం చేయాలని వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే దేవుని యొక్క క్రియ, పరిశుద్ధాత్మ కార్యములు వారిలో దేవుడు జరిగిస్తాడు. ఆమేన్ హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుడైనటువంటి లూకా గారు రాసినటువంటి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుండి మనము ఎనిమిదవ వచనం వరకు చదువుకుందామండి. మొదటి వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు చదువుకుందాము. ఆ మొదటి వచనం అండి, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ మాట్లాడుతున్నారండి. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒకటి అవసరమైంది, అది ఏంటంటే ప్రార్థన. ఎటువంటి ప్రార్థన అంటే విసుకకుండా చేసేటువంటి ప్రార్థన. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదో అవసరం కొద్దీ ఏదో ఒక్కసారి రెండుసార్లు దేవుని ప్రార్థించే విధంగా ఉన్నారు. వాళ్ళకు ప్రార్థన విసుకకుండా ఎలా ప్రార్థన చేయాలా అన్నటువంటి ఆ విషయం వాళ్ళకు తెలియదు. బహుశా చూడండి, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు మరి ఏ స్థితిలో ఉన్నారు? ప్రార్థనను విసుకకుండా చేసేటువంటి స్థితిలో ఉన్నారా? దేవుని దగ్గర మీ మొరను మొర మీ యొక్క సమస్యలను మొరపెట్టుకునే స్థితిలో ఉన్నారా? గోజాడే స్థితిలో ఉన్నారా? విసుగు అనేది లేకుండా నమ్మకముతో దేవుడు చేస్తాడు అనేటువంటి ఆ దృఢ నిశ్చయముతో మీరు ప్రార్థన చేసే స్థితిలో ఉన్నారా? ఉంటే దేవుడు మిమ్మల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడండి. ఒకవేళ మీరు ఆ స్థితిలో లేరా, చూడండి, దేవుడు చెప్తున్నటువంటి ఈ ఉపమానమును మరి మరి మనము మరి ఒకసారి తెలుసుకుందాం. చూడండి, ఆ రెండవ వచనంలో ఉంటుంది, దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచు వచ్చెను. గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు నుండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను.
మరియు ప్రభువు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దీవారాత్రులు తన్ను తాను మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నారు, ఒక పట్టణం ఉంది, ఆ పట్టణంలో ఒక విధవరాలుంది. ఆమెకు ఆ ఎదుటి వారితో సమస్య వచ్చింది. ఆ ప్రతివాదితో ఆమె కలిగినటువంటి సమస్య గురించి ఆ పట్టణంలో ఉన్నటువంటి ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళింది. ఆ న్యాయాధిపతి ఎలాంటి వాడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు, ఆ న్యాయాధిపతి ఒక అన్యాయస్తుడు, న్యాయముగా తీర్పు తీర్చేటువంటి వ్యక్తి కాదు. అతను అన్యాయంగా తీర్పు తీర్చేటువంటి వ్యక్తి, అతను ఎవరిని లెక్క చేయనటువంటి వ్యక్తి, కనీసం దేవునికి కూడా భయపడినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి దగ్గరికి ఈ విధవరాలు ఏం చేస్తుందంటే, అయ్యా నాకు న్యాయం చేయండి, అయ్యా నాకు న్యాయం చేయండి, మీరు తప్ప నాకు ఎవరు లేరయ్యా అని చెప్పి ఆయన దగ్గరికి ఈమె వెళుతూ ఉంది. ఆయనను ఎంతగానో గోజాడుతుంది, ఎంతగానో రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంది. ఆయన చూడండి, మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఈమె రావటము చూసి అన్యాయస్తుడైనటువంటి ఆయన మనసు ఏమైంది, మారిపోయిందండి. మారిపోయి అతనిలో తనలో తాను అనుకుంటూ ఉన్నాడు, అరే నేను ఎవరికి భయపడేటువంటి వ్యక్తిని కానే, కనీసం దేవునికి కూడా నేను భయపడ భయపడనటువంటి వ్యక్తిని కాదే, మరి ఈమె ఈ విధానాలు ఎందుకు నా దగ్గరికి తరచూ వస్తుంది, నన్ను మాటి మాటికి వచ్చి నన్ను చాలా ఇబ్బంది పెడుతూ ఉంది. అయినను నేను ఎవరికి ఎటువంటి అంటే నా మన నా పరిస్థితి గురించి నా గురించి అందరికీ తెలుసు కదా, మరి ఈ విధవరాలు ఎందుకు నాపై ఇంత నమ్మకంతో వస్తూ ఉంది? అంతే కదండి. ఇప్పుడు చూడండి, అతను మంచివాడు కాదు, అతనికి అన్యాయస్తుడు అని అంటే మనలో ఒక నెగటివ్ ఫీలింగ్ కలుగుతుంది, మనలో ఒక నెగటివ్ ఫీలింగ్ కలుగుతుంది. అంటే అతనితో మాట్లాడాలంటే, ఎందుకంటే మనం మైండ్లో మనం ఒకటి ఫిక్స్ అయిపోయింటాం, అంటే ఇతను అన్యాయస్తుడు, ఇతను మంచివాడు కాదు, ఇతను చెడ్డవాడు అని మనం ఫిక్స్ అయినప్పుడు అతని దగ్గరికి వెళ్ళి మనం ఏం మాట్లాడతామంటే సరిగా మాట్లాడలేం, అతనితో సరిగా మన మనం మన యొక్క సమస్యల గురించి మనం చెప్పుకోలేం. ఎందుకంటే అతను అన్యాయ అన్యాయస్తుడు, మనం ఫిక్స్ అయిపోయింటాం, ఎందుకంటే మనతో అందరు చెప్పింటారు కదా, కాబట్టి మనం ఫిక్స్ అయిపోయింటాము. అతను న్యాయం చేస్తాడన్న నమ్మకంగానే మనలో ఉండదు. కానీ ఈ విధవరాలు ఏం చేస్తుందంటే మాటి మాటికి ఆయన దగ్గరికి వెళుతూ ఉంది. అతను అన్యాయస్తుడని తెలిసినప్పటికీ, అతను న్యాయం చేయడని తెలిసినప్పటికీ ఈమె వెళుతూ ఉంది. ఈమె ఎందుకు వెళుతూ ఉంది ఆయన దగ్గరికి అని అంటే, ఆమేన్, హల్లెలూయా, ఈమె యొక్క పరిస్థితి ద్వారా ఈమె మాటి మాటికి ఆయన దగ్గరికి వెళ్ళడం వల్ల ఆయనలో దేవుడు ఒక కార్యాన్ని చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనస్సును మార్చివేస్తూ ఉన్నాడు, ఆయన మనస్సును మార్చివేస్తున్నాడు. ఈమె మాటి మాటికి వెళ్ళడం వలన ఈమె మీద ఆయనకు కనికరమును పుట్టించున్నాడు దేవుడు.
ఆ విధవరాలి మీద ఆయన కనికరం కలిగింది. అరే, నేను అన్యాయస్తుడని, ఎంతమందికి అన్యాయం చేసి ఉన్నాను, ఎంతమంది నన్ను చూస్తేనే ద్వేషించేవారు ఉన్నారు, ఎంతమంది నన్ను అసహించుకున్న వారు ఉన్నారు, నువ్వు అన్యాయస్తుడివి అని చెప్పేసి నన్ను నిందలు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ యొక్క విధవరాలు మాత్రము నా మీద నమ్మకం ఉంచి నా దగ్గరికి మాటి మాటికి వస్తుంది, నన్ను ప్రాధేయపడుతూ ఉంది. ఎవరు నన్ను ఇంతవరకు ప్రాధేయపడలేదు, ఎందుకంటే నేను అన్యాయస్తుడను కాబట్టి నా దగ్గరికి ఎవరు అంత ప్రాధేయపడే వాళ్ళు కాదు. ఎవరైనా వస్తే కనుక అవసరాన్ని బట్టి వాళ్ళు డబ్బులు సహాయము పలుకుబడితోనో ఏదో విధంగా వాళ్ళు వచ్చి నాతో పనులు చేయించుకునే వాళ్ళే, నాకు ఏదైనా కానుకలు అర్పించి నాతో పనులు చేయించుకునే వాళ్ళే. కానీ ఈ విధవరాలు మాత్రము కానుకలు అర్పించడానికి కాదు, కానీ ఆమె మనసులో నా మీద ఎంతో నమ్మకముతో వస్తూ ఉంది. నమ్మకంతో నేను ఈ పనిని ఆమె పనిని చేస్తాను నమ్మకంతో ఆమె నా దగ్గరికి వస్తుంది కాబట్టి నేను ఆమెకు సహాయం చేయాలి, ఆమెకు నేను న్యాయము తీర్చాలి అని ఆమె ఆయన అనుకున్నాడు. అన్యాయస్తుని యొక్క హృదయం ఏమైందండి? మారిపోయిందండి, మారిపోయింది. ఆమేన్, హల్లెలూయా. నీవు ఎప్పుడైతే ఆ విధముగా చేస్తావో, నీవు ఎప్పుడైతే విసుకకుండా ఆ విధంగా ప్రయత్నిస్తావో, ఆమేన్, హల్లెలూయా, ఎదుటి వారి యొక్క మనసును దేవుడు మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ముందు ఇక్కడ నువ్వు నీ ఇంటి దగ్గర నుంచి అడుగు వేయడం ప్రారంభిస్తానే దేవుడు అవతల కార్యములు చేయడం ప్రారంభిస్తాడండి. దేవుడు ఆ అవతల కార్యములు చేయడం ప్రారంభిస్తాడు. నీ ఎదుటి వారిలో దేవుడు కార్యములు చేయడం ప్రారంభిస్తాడు. పరిశుద్ధాత్మ కార్యములు ఎలా జరుగుతాయంటే అండి, ఆమేన్, హల్లెలూయా. మనం ఎస్తేరును కనుక మనం తీసుకుంటే, ఎస్తేరు చూడండి, వాళ్ళకు వచ్చినటువంటి ఆ సమస్యను బట్టి ఆమె ఏం చేసిందండి? ఏం చేసింది? వాళ్ళ యొక్క జాతికి సంబంధించిన వాళ్ళందరినీ చంపివేయాలని చెప్పేసి ఆర్డర్ వచ్చింది. ఎస్తేరు యొక్క జాతికి వారికి సంబంధించినటువంటి వారందరినీ చంపేయాలని చెప్పేసి ఆర్డర్ వచ్చింది. అత ఆమె యొక్క బాబాయ్ వచ్చి ఉన్నాడు మొర్దెకై వచ్చి, నువ్వు హ్యాపీగా ఉన్నా ఉన్నా నువ్వు అనుకుంటున్నావేమో, జాగ్రత్త, దేవుడు నీ పరిస్థితిని చూస్తూ ఉన్నాడు, తప్పకుండా దేవుడు నీకు చేయవలసింది చేస్తారని చెప్పేసి ఎస్తేరును వచ్చి మాట్లాడతారండి. ఆ మాట్లాడినప్పుడు ఎస్తేరు చాలా బాధపడుతుంది. ఎందుకంటే అరే నా బాబాయ్, నా పిన తండ్రి, నా చిన్న అన్న వచ్చి నన్ను ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడే, నేనేమి చేయను, నేనేమి రాజు యొక్క అధికారం కలిగిన దాన్ని కాను కదా, నేను ఒక రాణిని. ఒక సమయం కొద్దీ ఒక దినమును నాకు ఏర్పాటు చేసినప్పుడు ఆ దినములో ఆ సమయంలో నేను రాజు దగ్గరికి నేను వెళ్ళేదాన్ని, మరి నా మీద ఎందుకు ఇలా వీళ్ళు మాట్లాడుతున్నారని చెప్పేసి సరే అని చెప్పేసి ఆమె ఏం చేసింది, దేవుని మీద భారం వేసి, ఆమేన్, హల్లెలూయా. చూడండి, జాగ్రత్తగా గమనించండి, ఎవరి మీద భారం వేసి? దేవుని మీద భారం వేసి అందరినీ ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్తుందండి. వాళ్ళ జాతి వాళ్ళందరూ, వాళ్ళ యొక్క వంశానికి చెందిన వాళ్ళు, వాళ్ళ యొక్క ఆ జాతిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏం చేశారండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు రాజుకు ఎస్తేరు మీద దయ కలిగింది. ఏం కలిగిందండి? రాజుకు ఎస్తేరు మీద దయ కలిగింది. ఎందుకు అండి? మూడు దినములు వాళ్ళు ఉపవాసం ఉండి విసుగక ప్రార్థన చేసినారు. మూడు దినములు ఉపవాసం ఉండి విసుగక ప్రార్థన చేసిన. మరి నువ్వు ఎంతగా చేస్తున్నారండి? మీరు ఎంతగా చేస్తున్నారు దేవుని దగ్గర? మరి విసుగకుండా ప్రార్థన చేస్తున్నారా? ఒక దినము, ఒక గంట, ఒక గడియ ఎలా చేస్తున్నారు ప్రార్థన?
పది నిమిషాలు చేస్తున్నారా రోజుకు? నా సమస్య తీరలేదని చిన్న ప్రార్థనతో మీరు అడుగుతున్నారా? దేవుడు చేస్తాడండి. చిన్న ప్రార్థన సరే, మాటలైన దేవుడు నమ్మకముతో నువ్వు పలికినప్పుడు ఆమేన్, ఆ మాట నెరవేరుస్తాడు దేవుడు, ఆ ప్రార్థన వింటాడు దేవుడు. కానీ నీవు ఎలా చేస్తున్నావు? నమ్మకముతో, విశ్వాసముతో విసుగకుండా దేవుని దగ్గర అడుగుతున్నావా? విసుగకుండా దేవుని దగ్గర అడుగుతున్నావా? యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, ఆ విధవరాలంట మాటి మాటికి విసుగకుండా ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అతను ద్వేషిస్తున్నప్పటికీ, దూషిస్తున్నప్పటికీ, ఆమె రకరకాలుగా అన్నప్పుడు అన్నప్పటికీ ఆమె ఏం చే ఆమె ఆమెలో ఏమి కలగలేదు? నిరాశ కలగలేదు, నిరాశ కలగలేదు. నిరాశ కలిగింటే ఆమె ఆయన దగ్గరికి మాటి మాటికి వెళ్ళేది కాదు, ఆమె ఆమెకు న్యాయము తీర్చబడేది కాదు. కానీ ఆమె ఏం చేసిందండి? విసుగకుండా మాటి మాటికి వెళ్ళిందండి. దేవుడు చెప్తున్నాడు, విసుగకుండా దేవుని దగ్గర నువ్వు కూర్చో. దేవుని దగ్గర కూర్చున్న ప్రతిసారి నువ్వు ఏం చేయాలంటే దేవుని దగ్గర నమ్మకం ఉంచి ప్రార్థన చేయి. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు అని చెప్పి నమ్మకముగా నువ్వు ప్రార్థన చెయ్యి. ఏ విధంగా నమ్మకం చెప్పమంటారా? చిన్నపిల్లలు ఉంటారండి, చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలు చిన్నపిల్లలకి తల్లిదండ్రులు ఏం చేస్తారండి? మాట ఇస్తారు. నువ్వు పలాంది, నువ్వు మంచి మార్కులు తెచ్చుకుంటే నేను నీకు ఇది ఇస్తాను, నీకు ఒక సైకిల్ కొనిస్తాను, లేకపోతే నువ్వు టెన్త్ పాస్ అయితే లేదా ఇంటర్మీడియట్ డిగ్రీ పాస్ అయితే నీకు ఒక బైక్ కొనిస్తాను, ఇలా ఏదన్నా ఒక మాట ఇచ్చింటారండి. ఆ డిగ్రీ అంటే ఆ స్థాయి వద్దులండి. చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఒక ఐదు ఆరు సంవత్సరంలో ఆ వయసు పిల్లలు మనం తీసుకుందామండి. అంత అంత ఆ పిల్లలు ఆ పిల్లలకి మనం ఏమైనా తీస్తామని చెప్పామనుకోండి, కొనిపిస్తామని చెప్పామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? దాన్ని జ్ఞాపకం పెట్టుకుని అడుగుతూ ఉంటారు. దానికి దాన్ని వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుని అడుగుతున్నారు. వాళ్ళ గురి దాని మీద ఉంటుంది. మా డాడీ నాకు ఒక వారం ఉన్న తర్వాత నాకు ఇది తీస్తా అన్నాడు, ఇది కొనిపిస్తాను, నాకు ఒక సైకిల్ తీస్తాను అన్నాడు, సైకిల్ తీస్తానని చెప్పి ఉన్నాడు. కాబట్టి అతను దాన్ని పిల్లవాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని మనసులో పెట్టుకుంటాడండి. పసి పిల్లలు కదండి వాళ్ళు, చిన్న పిల్లలు, వాళ్ళకు ఆ స్వార్థము ఇలాంటివి ఏం తెలియవు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని బట్టి వాళ్ళు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వాళ్ళ వాళ్ళ తండ్రి చెప్పినటువంటి ఆ డేట్ ఆ రోజు దగ్గరికి వచ్చే కొద్దీ ఏం చేస్తారంటే వాళ్ళ తండ్రిని అడుగుతూ ఉంటారు. డాడీ నువ్వు నాకు తీపిస్తానన్నావు, ఇంకా రెండు రోజులు ఉంది. డాడీ నువ్వు తీ నాకు కొనిపిస్తాన్నావు, ఇంకా ఒక రోజు ఉంది. డాడీ నాకు ఈరోజు నువ్వు తీయిస్తాను అంటే కనుక అదేంటే ఓకే ఓకేనా నేను తీయిస్తాను, నేను కొనిపిస్తాను అని చెప్పేసి వాళ్ళ తండ్రి తీయించడం జరుగుతుంది. అంటే ఆ పిల్లలు ఏం చెప్తా ఏం చేస్తున్నారండి, వాళ్ళ తండ్రి చెప్పినటువంటి మాట మీద వాళ్ళు లక్ష్యం ఉంచి ఉన్నారు. దాన్ని లక్ష్యం పెట్టి దాని కొరకు వీళ్ళు అడుగుతూ ఉన్నారు, అడుగు అడుగుతూ ఉన్నారు.
మీ జీవితాల్లో కానీ దేవుడు మీకు కొన్ని మాటలు ఏమైనా చెప్పినాడు, కొన్ని వాగ్దానాలు ఇచ్చింటాడు. ఆ వాగ్దానాన్ని బట్టి మీరు ఏం చేయాలంటే విసుకకుండా దాని మీద లక్ష్యం పెట్టి దేవుడిని అడుగుతూ ఉండాలి, అడుగుతూ ఉండాలి. అది వాగ్దానం అయితేనేమి, లేకపోతే మీకున్నటువంటి సమస్యను బట్టి మీకున్న సమస్యలు అయితేనేమి, ఆ విధవరాలు వల్ల మీకు సమస్యలుంటే మీరు దేవుని దగ్గర ఎలా అంటే విసుకకుండా అడగాలి. నా దేవుడు నాకు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పేసి ఆ పిల్ల వాళ్ళ వల్ల మీరేం చేయాలంటే దేవుని దగ్గర ఒదిగి ఒదిగి దేవుని ప్రార్థన చేసి అడగాలండి. ఒదిగి ఒదిగి దేవుని దగ్గర ప్రార్థన చేసి అడగాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మీకు మీకు సహాయం చేస్తాడండి. మీ సమస్యను తీసివేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మిమ్మల్ని బలపరుస్తాడండి దేవుడు, బలపరుస్తాడు. ఎప్పుడంటే నువ్వు విసుకకుండా ఎప్పుడైతే ప్రార్థన చేసి దేవుణ్ణి అడుగుతావో, విసుకకుండా దేవుణ్ణి ఎప్పుడైతే ప్రార్థన చేసి అడుగుతావో అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీకు సహాయం చేస్తాడండి. ఎందుకు అంటే కనుక చూడండి, ఏడవ వచనం ఉంటుంది, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకుని చుండగా వారికి న్యాయము తీర్చడా? ఒక అన్యాయస్తుడు మాటి మాటికి అడిగిందని చెప్పేసి ఆ విధవరాలికి సహాయం చేసినప్పుడు మరి దేవుడు తను ఏర్పరచుకున్నాడు కదా, మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు కదండి దేవుడు. నిజమండి, మిమ్మల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. మీరు ఏర్పరచబడినటువంటి వారు, మీరు ఎన్నుకొనబడినటువంటి వారు దేవుని వలన. అటువంటిది మీరు అడిగితే దేవుడు మీకు సహాయం చేయడా? తప్పకుండా. మాటి మాటికి మీరు దేవుని దగ్గరికి వచ్చిన నమ్మకంతో దేవుడిని అడుగుతుంటే దేవుడు మీకు సహాయం చేయడా? మీరు దేవుని పిల్లలండి, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. మీరు దేవుని దగ్గరికి వచ్చాను, తండ్రి, అబ్బా తండ్రి నాకు ఇది కావాలయ్యా అని అడిగితే దేవుడు మీకు సహాయం చేయడా? తప్పకుండా సహాయం చేస్తాడు దేవుడు. ఆమేన్. ఆయన చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు, ఆయన న్యాయము తీర్చడా? ఎందుకు తీర్చడంటే తప్పకుండా న్యాయం తీరుస్తాడు. ఆయన న్యాయాధిపతి అయినటువంటి దేవుడు. కానీ కానీ చూడండి, ఎనిమిదో వచనంలో ఉంటుంది, ఆయన వారికి త్వరగా న్యాయ న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆ ఫుట్ నోట్లో ఉంటుందండి, ఆలస్యము చేయుచున్నాడు, ఆలస్యం చేస్తున్నాడు. దేవుడు ఆలస్యం చేస్తాడండి. దేవుడు ఆలస్యం చేస్తాడు. ఎందుకు ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తాడంటే నీకోసమే దేవుడు ఆలస్యం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీకోసమే దేవుడు ఆలస్యం చేస్తాడండి. మీరు దేవుని వలన సహాయము, ఎటువంటి సహాయం అండి? అద్భుతమైన సహాయం అండి. ఆశ్చర్యపోతారు మీరు. దేవుడు అటువంటి కార్యములు మీ జీవితంలో చేయాలని ఆయన ఏం చేస్తాడంటే ఆలస్యము చేస్తాడు. ఆయన ఆలస్యం చేస్తున్నాడు మీ జీవితంలో. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? దీర్ఘశాంతం వహిస్తున్నాడు. అయ్యా బ్రదర్, నేను చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను, కానీ దేవుడు నాకు సహాయం చేయలేదు ఇంకా అంటే, ఆమేన్. భయపడకు సహోదరి సహోదరుడా, దేవుని దగ్గర నమ్మ దేవుని మీద నమ్మకం ఉంచు. దేవుడు నీ జీవితంలో దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో దేవుడు దీర్ఘశాంతం వహిస్తున్నాడు అంటే ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకంటే ఆమేన్, హల్లెలూయా, నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు.
గొప్ప కార్యం చేయబోతున్నాడు. దాన్ని బట్టి దేవుని నామానికి ఘనత కలగబోతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి ఘనత కలగబోతుంది నీ ద్వారా, నీ జీవితంలో దేవుడు చేయబోతున్న అద్భుతమైన కార్యము ద్వారా దేవుని నామానికి మహిమ కలగబోతుంది. అది సహోదరి సహోదరుడా, దేవుడు నువ్వు రోజు ప్రార్థన చేస్తున్నప్పటికీ నీకు ఇంకా ఎందుకు నీ ప్రార్థనకు జవాబు రాలేదనంటే దేవుడు నీ జీవితంలో దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు చేయవలసింది విసుకకుండా దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. విసుకకుండా దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. అలా అని అన్ని విషయాల్లో దేవుడు అలా చేయడండి. కొన్ని విషయాల్లో దేవుడు నువ్వు ప్రార్థన చేస్తూ ఉండంగానే దేవుడు నీ కార్యం జరిగిస్తాడు. దేవుడు ప్రార్థన చేస్తూ ఉండగానే కార్యం జరిగిస్తాడు. అవునండి, అవును. దైవజనుడి ఏలియా, మనం ఏలియా గురించి మనం చూసుకుంటే ఆయన చూడండి పరిస్థితి ఎలా ఉందంటే ఎదుటి వాళ్ళతో ఆయన పోటీ పడుతున్నాడు. దేవుని యొక్క బలమును నిరూపించబోతున్నాడు. దేవుని యొక్క బలమైనటువంటి కార్యమును ఆయన వారి అందరి మధ్య జరిగించబోతున్నాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజే తెలియజేయబోతున్నాడు. ఆకాశం నుండి అగ్ని కిందికి రాబోతుంది భూమి మీదకి. అంతటువంటి గొప్ప కార్యము జరగబోతుంది అండి, జరగబోతుంది. ఎదుటి వాళ్ళతో పోట్ల ఆయన ఏం చేస్తున్నాడు? పోటీ పడుతున్నాడు. అవతల వాళ్ళు ఉదయం నుంచి సాయంకాలం వరకు వాళ్ళ పని వాళ్ళు చేశారు, కానీ కార్యము జరగలేదు. ఏలియా ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉండంగానే ఆమేన్, దేవుని యొక్క కార్యం జరిగిందని ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చిందండి. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. ఎప్పుడు అంటే ప్రార్థన చేస్తూ ఉండంగానే. మరి ఒకసారి ఆయన జీవితం చూద్దామండి. ఇద్దరు వాళ్ళ కుమారుడు, ఒక ఆమె కుమారుడు చనిపోయి ఉన్నాడు. ఏలియా వచ్చి ఉన్నాడు. అయ్యా బ్రతికించండి అని ఆమె అడిగింది. అడుగుతానే సరే అని చెప్పేసి నా మేడగదిలోనికి ఆ బాలుని యొక్క శరీరం తీసుకెళ్తాడు. చని మృతి మృతి నొందినటువంటి ఆ బాలుని యొక్క శరీరం పైకి తీసుకెళ్ళి ఆ మేడగదిలోకి తీసుకెళ్ళి అతని మీద ఒక్కోసారి ఏం చేశాడండి, పూర్తిగా అతని మీద అతని వాలి పడుకున్నాడు. ప్రార్థన చేశాడు, లేచాడు. మళ్ళీ అలానే చేశాడు, కానీ బాలుడు బతకలేదు. మళ్ళీ లేచాడు, మళ్ళీ అలానే చేశాడు. మూడు సార్లు ఆ విధంగా చేశాడండి. చేసిన తర్వాత బాలుడు బ్రతికి ఉన్నాడు. ఏంటి ఏంటండి ఇప్పుడు మనలాగానే అతని ఆలోచించాలి. అయ్యా ప్రభు మనకంటే ఇంకా గొప్పగా ఆలోచించాలి. ఎందుకంటే దేవుని యొక్క స్వరం వింటున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు ఏలియా. అతను అడగచ్చు, అంటే ఏంటి ప్రభువా, ఏంటి నేనేంటి మూడు సార్లు ఇట్లా చేయాలి, నేను నాకు విసుగ్గా ఉందయ్యా, నువ్వు నాతో మాట్లాడుతావు కదా, నేను ఒక్కసారి ప్రార్థన చేస్తా, ప్రార్థన చేస్తున్నా కానీ చేస్తావు కదా, నేను మాట సెలవిస్తే నువ్వు చేస్తావు కదా.
అని దేవుని దగ్గర అతను అడగచ్చు కదండి. కానీ అతను అడగలేదు. మొదటిసారి చేశాడు, దేవుని మీద విశ్వాసం ఉంచాడు. రెండవసారి చేశాడు, దేవుని మీద విశ్వాసం ఉంచాడు. మూడవసారి చేశాడు, దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఏ రకముగా అయితే విశ్వాసంతో ప్రారంభించాడు ఆయన ప్రార్థన, ఎన్నిసార్లు ప్రార్థన చేసినప్పటికీ అన్నిసార్లు ఆయన విశ్వాసంతోనే ప్రార్థన చేశాడు, నమ్మకంతోనే ప్రార్థన చేశాడు. అందుకే మూడవ మారు దేవుడు అద్భుతమైన కార్యం చేసి ఆ పిల్లవాడిని బ్రతికించున్నాడు, బ్రతికించున్నాడండి. ఇంకొక విషయం మనం చూస్తే చూడండి, మూడు సంవత్సరంలో కరువు అయిపోయింది. ఆహాబు గారిని ఆహాబు గారితో చెప్పాడు ఏలియా, నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి భోంచేపు, వర్షం పడుతుందని చెప్పి అని చెప్పి మాట ఇస్తాడు. మాట ఇచ్చిన తర్వాత దేవుని దగ్గర కూర్చుంటాడు, ప్రార్థన చేస్తాడు. ఒకసారి ప్రార్థించాడు, శిష్యునితో చెప్పాడు, వెళ్ళి చూడు, బయటికి వెళ్ళి చూడు ఆకాశం ఎలా ఉందని. శిష్యుడు చూశాడు, అయ్యా ఆకాశంలో మార్పేం లేదు, ఆకాశం బాగుంది అని అంటాడు. మళ్ళీ రెండవసారి వెళ్ళి చూడు అంటే కనుక సేమ్, లేదయ్యా అంత బాగుంది ఆకాశం అన్నాడు. మూడవసారి అంత బాగుంది, నాలుగవసారి అంత బాగుంది, ఐదవసారి లేదయ్యా బాగుంది అని అంటున్నాడు. ఆరవసారి ఏం లేదయ్యా అంత బాగానుంది. ఏడవసారి ఏమేన్ హల్లెలూయా, హస్తం మీద ఒక మేఘం వస్తుంది, ఆ హస్తం అంతా ఒక మేఘం వస్తుంది అని అన్నాడు. ఆయన అంటే ఆయన అన్నాడు అది చాలు అని. చూడండి, ఒక్కసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు, ఏడు సార్లు. ఏడవసారి అంటే ఆయన ఏడవసారి అంటే ఇప్పుడు మొదటిసారి అన్ చేసినప్పుడు కాలేదు, రెండోసారి చేసినప్పుడు కాలేదు, మూడోసారి చేసినప్పుడు కాలేదు. అంటే అతను ఏం చేయాలా, కొంచెం విశ్వాసం అతనిలో సన్నగిలి ఉండాలి, అంతే కదండి. తగ్గిపోయి ఉండాలి. మనలో అయితే తగ్గిపోతుందండి, తగ్గిపోతుంది కదా. తగ్గిపోవద్దండి, తగ్గిపోవద్దు, ఆ విశ్వాసం తగ్గిపోవద్దు. దుష్టుడు నీతో ఏమంటాడు తెలుసా? దేవుడు చేస్తాడులే కార్యము, చేసినావు కదా, ఒకసారి చేసినావు కదా ప్రార్థన, రెండు సార్లు చేసినావు కదా ప్రార్థన, ఆ దేవుడు చేస్తాడులే. వానికి అన్నీ తెలుసు దుష్టునికి, సాతాను గానికి దేవుని గురించి తెలుసు. నువ్వు దేవుని దగ్గర ఇట్నే మాటి మాటికి మాటి మాటికి అడుగుతున్నావు అంటే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాన్న విషయం సాతాను గానికి నీకంటే ముందే తెలుసు. కాబట్టి వాడు ఏం చేస్తాడంటే రెండోసారి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఇంక చాలులే, ఇంక ఏం చేసినావు ప్రార్థన, దేవుడు చేస్తాడులే, దేవుడే మర్చిపోతాడా, నీ పక్కలోనే ఉంటాడు కదా, పరిశుద్ధాత్మ దేవుడు నీలోనే ఉంటాడు కదా, నీకంటే ముందుగా ఆయన ఏం చేస్తున్నాడు, మూలుగులతో ప్రార్థన చేస్తున్నాడు, ఆయన మాటలు వింటాడు కదా, మరి ఇంక ఎందుకు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తావు, అవసరం లేదే, ప్రార్థన చేసినావు కదా, ఇంకా తిని పడుకోపో, లేకపోతే నీ పని నువ్వు చూసుకోపో, ఎన్ని పనులు లేవు నీకు ఈ లోకంలో, చాలా పనులు ఉంటాయి అంతే కదండి, చాలా పనులు ఉంటాయి. మరి ఇంక ఆ విధంగా సాధారణంగా మనల్ని ప్రలోభ పెడతానే మనం ఏమంటాం, అవును కదా, పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నాడు కదా, నా మాటలు నా బదులు ఆయన దేవునికి విజ్ఞాపన చేస్తుంటాడు కదా, ఉచ్చరింప శక్యం కానీ మూలతో ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు కదా, రెండు సార్లు చేసినా సరిపోతుందిలేండి అని అనుకుంటారేమో బహుశా. జాగ్రత్త, సాతాను గారి దగ్గర మీరు మోసపోతున్నారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఎన్నిసార్లు అయినా సరే ఏ విధంగా విశ్వాసంతో మీరు ప్రార్థన ప్రారంభించారో అదే విధంగా విశ్వాసంతో దేవుని దగ్గర కూర్చోండి. ఖచ్చితంగా దేవుడు మీకు కార్యం జరిగిస్తాడు. దేవుడు మీకు న్యాయము తీర్చాడు. అన్యాయస్తుడు కాదండి దేవుడు. అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి మనసు మారింది. నీ నా దేవుడు మన పక్షమున యుద్ధములు చేయువాడు ఆయన. నువ్వు ప్రార్థిస్తానే ఆమేన్, కొండలను సైతం పిండి చేసేటువంటి దేవుడు ఆయన. జస్ట్ నీ కనుగుడ్డు చూడండి, బా మీ మీ మీకు ఏమైనా జరిగిందంటే ఆయన ఆయన కనుగుడ్డుకు తగిలినటువంటి విధంగా ఆయన ఎంతగానో ఫీల్ అవుతాడండి. అంత కంటికి రెప్పల మనల్ని కాపాడుతాడండి ఆయన. అటువంటి దేవుడు ప్రార్థన చేస్తే వింటాడండి, ఖచ్చితంగా వింటాడు. కానీ ఆయన దీర్ఘశాంతం వహిస్తాడు దేవుడు. అది మీరు గమనించుకోండి. దీర్ఘశాంతం వహిస్తాడు. విసుగకుండా ప్రార్థన చేయండి. దేవుని యొక్క అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు మీ జీవితాల్లో మీరు పొందుకోండి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆ విధంగా మార్చునుగాక. విసుగకుండా ప్రార్థన చేసేవారిగా మిమ్మల్ని మార్చునుగాక, మార్చునుగాక. సాతానుగానికి లొంగిపోనటువంటి నమ్మకమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి జీవితం మీకు దయచేయునుగాక. అట్టి మనస్సును ఆ విధంగా మీ మనస్సును బలపరచునుగాక. దయచేసి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు స్తోత్రములైనా. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు తండ్రి. వింటున్న వారిని మరి తండ్రి మీరు బలపరచండి ప్రభువా. విసుగకుండా ప్రార్థన చేసేటువంటి అయ్యా ఆ మనస్సును దయచేయండి తండ్రి. అట్టి బలమైనటువంటి పట్టుదల కలిగినటువంటి నైనా ఆ మనస్సును వారికి దయచేయండి నైనా తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు నైనా. దుష్టుని ప్రలోభాలకు లొంగిపోకుండా తండ్రి అయ్యా విసుగకుండా మరి తండ్రి ప్రభువా పట్టుదల కలిగి ప్రార్థన చేసేటువంటి కృపను దయచేయండి. యాకోబు వలె పెనుగులాడేటువంటి అయ్యా మనస్తత్వం దయచేయండి. చిన్న పిల్లల వలె మరి తండ్రి ప్రభువా అయ్యా మీ మీ యొద్ద మరి తండ్రి ఒదిగిపోయేటువంటి మనసును దయచేయండి తండ్రి ప్రభువా. మీకు వందనాలు స్తోత్రములు నైనా. మీ యొక్క వాగ్దానములను నైనా ఎత్తి పట్టుకుని అయ్యా ఆ ప్రార్థించేటువంటి నైనా తండ్రి ఆ యొక్క నైనా తండ్రి ప్రభువా గొప్ప మనస్సును వారికి దయచేయండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రములైనా. నువ్వు గొప్ప దేవుడు తండ్రి అయ్యా. నీవు నైనా తండ్రి ప్రభువా మాట తప్పేవాడు కాదు నైనా తండ్రి. ఆ నమ్మకం నైనా తండ్రి, ఆ విశ్వాసం నైనా వారిలో మరి తండ్రి ప్రభువా మీరే నన్ను అధికంలో అధికముగా నేను చేయమని అడుగుతున్నాను తండ్రి. విశ్వాసం అధిక విశ్వాసం నడిపించమని తండ్రి అయ్యా మీ కృప చూపమని, మీ సన్నిధి మీ కాపుదలను ఎల్లప్పుడూ వారితో ఉంచమని, మీ రక్షణ కేడమును వారితో ఉంచమని యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థించి అడుగుచున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్.